ఒక ఊరిలో రాధ, సుధా అని అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. రాధ చాలా మంచి అమ్మాయి. సుధా మాత్రం అక్క మీద ఎప్పుడూ కుళ్ళుకుంటూ ఏ పని చేయకుండా ఉండేది. రాధ మాత్రం ఇంట్లో పనంతా చేస్తూ తన చెల్లెలు తనని ద్వేషిస్తున్నా సరే తన చెల్లిని ఎప్పుడూ ప్రేమిస్తూ చాలా బాగా ఉండేది. రాధ అంటే ఊర్లో అందరికీ ఇష్టం. సుధని మాత్రం అందరూ పొగరుబోతు పిల్ల అనేవాళ్ళు. రాధ పద్ధతిగా ఉండేది. సుధ ఎప్పుడూ వెస్ట్రన్ మోడల్లో ఉండేది. రాధని ఎప్పుడూ సుధ అక్క అని పిలిచేది కాదు. ఎప్పుడూ పేరు పెట్టి రాధ అని పిలిచేది. ఒకరోజు, రాధ ఏంటింకా ఇలానే ఉన్నావు? నాకు కాలేజీకి టైం అవుతుంది. నాకు బాక్స్ రెడీ చేసావా? నా కాలేజీకి కావాల్సిన బట్టలు ఇస్త్రీ చేసావా? ఏంటే బొమ్మలాగా నిలబడ్డావు? రోజు నీకు పాఠం చెప్పినట్టు చెప్పాలా ఏంటి? నా పనులన్నీ నువ్వే చేయాలి అని ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? పైగా అందరూ నిన్నే మంచిదానివి మంచిదానివని పొగుడుతారు. ఏం మంచి? చెప్పిన పనులు కూడా చేయడం చేత కావటం లేదు నీకు. నీకు పొగరు కదా. ఒకరోజు రాధా సుధా వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరి కోసం కొత్త బట్టలు తీసుకొని వస్తుంది. అమ్మ రాధా, సుధా ఇలా రండి, చూడండి మీకోసం నేను కొత్త బట్టలు తీసుకొని వచ్చాను. ఇదిగో అమ్మ రాధా, ఈ లెహంగా నువ్వు వేసుకో. ఇదిగో సుధా, నువ్వు చిన్నపిల్లవి కాబట్టి ఈ ఫ్రాక్ నువ్వు వేసుకో. ఈ బ్లూ కలర్ ఫ్రాక్ నీకు చాలా బాగుంటుంది. ఈ లెహంగా ఏమో అక్కకి చాలా బాగుంటుంది. నేను ఎన్ని షాపులు తిరిగి కష్టపడి మీకు ఈ బట్టలు తెచ్చానో తెలుసా పండక్కి. వెంటనే సుధా చాలా కోపంగా, దానికేమో లెహంగా నాకేమో ఫ్రాకా అని మనసులో అనుకొని, లేదమ్మా నాకు లెహంగానే కావాలి, నాకు ఫ్రాక్ వద్దు, నేనేం చిన్నపిల్లని కాదు. రాధకేమో లెహంగా నాకేమో ఫ్రాక్ తీసుకొస్తావా? తెస్తే ఇద్దరికీ ఒకేలా తేవాలి, లేకపోతే మానేసేయాలి. అంతేకాని దానికి లెహంగా నాకు ఫ్రాక్ తీసుకురావడం ఏంటి? అంటే నీకు రాధంటేనే ఇష్టం కదా, నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు, నాకు అర్థమవుతుంది. నాకు లెహంగా కావాల్సిందే, ఫ్రాక్ నాకు అవసరం లేదు అని చెప్తుంది సుధా. ఏంటి సుధా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు? ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఏంటి? కొత్తగా ఈ ఇంట్లో నువ్వు నేర్పిస్తున్నావా ఏంటి?
నాతో సహా అక్క కూడా నిన్నే బాగా చూసుకుంటుంది. నీ పనులన్నీ కూడా అక్కే చేసి పెడుతుంది. పైగా నువ్వు తనంటే ఎక్కువ అంటున్నావు. ఏమైంది సుధా నీకు? ఎందుకలా మాట్లాడుతున్నావు? చిన్నపిల్లవి, చిన్న చిన్న మాటలు మాట్లాడాలి, ఇలా పెద్దవాళ్ల మాటలు కాదు. అయినా నీకు ఆ లెహంగా పెద్దదైపోతుంది, అక్కకి ఆ ఫ్రాక్ చిన్నదైపోతుంది. ఆ మాత్రం కూడా తెలియదా నీకు? అమ్మ ఎంత చెప్పినా సుధా మాత్రం వినదు. అప్పుడు రాధ ఇలా అంటుంది, పోనీలేమ్మా, చెల్లి చిన్నపిల్ల కదా, తనకేం తెలుసు? తననే ఆ లెహంగానా వేసుకొని, నాకు చాలా డ్రెస్సులు ఉన్నాయి కదా, ఆ లెహంగా ఆ ఫ్రాకు రెండు చెల్లినే ఉంచుకొనివ్వమ్మా. ఇప్పుడు ఆ విషయంలో చెల్లిని ఎందుకు బాధ పెడుతున్నావు? చెల్లి చిన్నపిల్ల కదా, చిన్న చిన్నగా తనే అర్థం చేసుకుంటుందిలే. ఇంకా ఈ విషయంలో గొడవలొద్దమ్మా. చెల్లి ఒకసారి లెహంగా వేసుకొని నాకు ఇస్తుంది, అప్పుడు నేను వేసుకుంటాను. అందులో తప్పేముంది? మేమిద్దరం అక్క చెల్లెళ్ళమే కదా, ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు మార్చుకోవచ్చమ్మా. పద వెళ్ళి భోంచేద్దాం. సుధా మాత్రం అస్సలు మారేదే కాదు. అయిన దానికి కాని దానికి ప్రతిదానికి రాధతో గొడవ పెట్టుకుంటూనే ఉండేది. రాధ మాత్రం చెల్లి మీద ఉన్న ఇష్టంతో చెల్లిని ఏమనకుండా, చెల్లి ఎన్ని మాట్లాడినా పట్టించుకోకుండా తన పనులన్నీ చేస్తూ ఉండేది. ఒకరోజు ఊరి నుంచి వాళ్ళ అమ్మమ్మ రావటంతో ఇద్దరు అమ్మమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మమ్మకి సుధ అంటే చాలా ఇష్టం. సుధ మాత్రం అమ్మమ్మ నా కోసం ఏమేం తెస్తుందా, అమ్మమ్మ నన్ను ఎంత బాగా చూసుకుంటుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే రాధకి కూడా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. ఇక అమ్మమ్మ వచ్చే రోజు రానే వస్తుంది. అమ్మమ్మ వచ్చిన వెంటనే రాధని పలకరిస్తుంది. ఏమా రాధ, బాగున్నావా? అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయావే, పెద్దదానివైపోయావు, ఇప్పుడు చాలా అందంగా కూడా ఉన్నావు. నేను వస్తూ వస్తూనే నలుగురు ఐదుగురు ఊరి వాళ్ళ నోట నీ గురించి విన్నానే. నువ్వు చాలా మంచిదానివని, శాంత స్వభావం గలదానివని, రాధ అంటే చాలా మంచి పిల్ల అని అందరూ నీ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. మీ అమ్మమ్మనైనందుకు నాకు చాలా సంతోషంగాను గర్వంగానూ ఉందమ్మా రాధా. అదేం లేదులే అమ్మమ్మ, నువ్వేదో అంటున్నావు కానీ నేను అందరమ్మాయిలు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాను. ఇంటి పని వంట పని చేసుకుంటూ కాలేజీకి వెళ్ళి చదువుకుంటూ అమ్మని చెల్లిని బాగా చూసుకుంటున్నాను. అంత మాత్రానికి అలా అంటావేంటి? అవన్నీ మనం చేసుకోవాల్సిన పనులే కదా. సరే కానీ నువ్వెలా ఉన్నావమ్మమ్మ? ఆరోగ్యం ఎలా ఉంది? ప్రయాణం ఎలా జరిగింది? ఊర్లో మన చుట్టాలందరూ బాగున్నారా? మన పొలాలు ఎలా పండుతున్నాయి? మన పాడి గేదెలు ఎలా ఉన్నాయి అమ్మమ్మ? ఈసారి సెలవులకి నేను వస్తానమ్మమ్మ మన ఊరు అంటుంది.
ఏమ్మా సుధా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇంకా అక్క మీద అమ్మ మీద పెత్తనం చేస్తూ గయ్యాళి దానిలాగే ఉన్నావా? ఏమన్నా మారావా? అక్కడున్నా నీదే దిగులు నాకు, మీ అమ్మని ఏం బాధ పెడుతున్నావో ఏంటో అని. ఇకనైనా నీ కుళ్ళపోతు బుద్ధి మారిందా? ఇంకా అక్క మీద అలాగే అసహ్యపడుతున్నావా అని అమ్మమ్మ వెటకారంగా అనటంతో సుధకి చాలా పట్టరానంత కోపం వస్తుంది. చాలాసేపు తన కోపాన్ని ఆపుకొని ఇక ఆగలేక ఒక్కసారిగా, లేదు, నువ్వెప్పుడొస్తావా, నిన్ను కూడా ఎప్పుడు టార్చర్ పెట్టి పీక్కొని తిందామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. వచ్చావు కదా, ఇక చూపిస్తానులే ఈ సుధా అంటే ఏంటో. నోరు మూసుకొని వచ్చిన పని చూసుకొని వెళ్ళు అని అమ్మమ్మని అగౌరవంగా మాట్లాడుతుంది. దీంతో అమ్మమ్మ రాధ ఎంత చెప్పినా సుధ వినదని వాళ్ళకి అర్థమయ్యి ఇది ఇంతేలే అని అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. సుధకి మాత్రం రాధ మీద ఇంకా ద్వేషం, అసూయ, కోపం బాగా ఎక్కువ అవుతాయి. దీనివల్లే అందరూ నన్ను చులకనగా చూస్తున్నారు అనుకుంటుంది. ఎలాగైనా సరే ఈ రాధని బాగా ఏడిపించాలి, దీని మీద నా పగ తీర్చుకోవాలి అని మనసులో చాలా ఆలోచిస్తుంది రాధ. ఫైనల్గా మొన్న అమ్మ తెచ్చిన డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ని కనుక నాశనం చేశానంటే దాన్ని నేను ఏడిపించవచ్చు అనుకుని చీకట్లో ఏ డ్రెస్ కట్ చేస్తుందో తెలియకుండా రాధతో గొడవపడి మరీ తీసుకున్న లెహంగాని కట్ చేసి ఇలా ఏడుస్తుంది. అయ్యో, నేను నాకు ఇష్టమైన నా ఫేవరెట్ లెహంగానే కట్ చేసుకున్నానా, అందుకే అంటారు ఎవరి కర్మకి వారే బాధ్యులు అని. నేను రాధకి అన్యాయం చేయాలనుకుంటే దేవుడు నాకు అన్యాయం చేశాడు అని ఏడుస్తుంది. ఏడుస్తున్న చెల్లిని చూసి రాధ ఇలా అడుగుతుంది, ఏమైంది చెల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పు చెల్లి, నీకేం కావాలి చెప్పు. నా వస్తువులు ఏమన్నా నీకు కావాలా, లేకపోతే నా బట్టలు కావాలా, ఏం కావాలో చెప్పు, నేనేం కావాలన్నా ఇస్తాను, కానీ నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేను అంటుంది. అక్క చూపిస్తున్న అపారమైన ప్రేమని తట్టుకోలేక ఏడుస్తూ సుధా ఇలా చెప్తుంది, నన్ను క్షమించక్క, నిన్నెలాగైనా ఏడిపించాలని నీ డ్రెస్ కట్ చేయపోయి తొందరలో నా లెహెంగా నేనే కట్ చేసుకున్నాను. నేనెంత తప్పు చేశానో నాకు తెలిసి వచ్చింది. నేను తప్పు చేయాలనుకోవడం వల్లే నాకే తప్పు జరిగింది. నేనే బాధపడుతున్నాను ఇప్పుడు. అందుకే నన్ను క్షమించక్క, ఇకపై ఇలాంటి పని చేయను అని ఆ రోజు నుంచి రాధా సుధా ఇద్దరు కలిసిమెలిసి బాగా సంతోషంగా ఉంటారు. ఈ కథలోని నీతి ఏంటంటే, మనం ఎదుటివారికి తప్పు చేయాలని చూస్తే ఆ దేవుడు మనల్ని శిక్షిస్తాడు.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ తెలుగు స్టోరీస్. మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేయండి, నేను అలాంటి స్టోరీస్ తయారు చేస్తాను.